యూదా
స్తుతి గోత్రపు సింహమా, యేసయ్య ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన
స్తుతి ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన.
ప్రేమ నమ్మకం కలిగిన ఆరాధించడానికి సహాయపడ్డారు. ఈ క్లుప్త ఆరాధన మీరు అంగీకరించి ఎక్కువగా ఆరాధించగలిగినట్లుగా అనేక మేలులు ఆశీర్వాదాలు మీరు మా పట్ల చేసి మీరు మహిమనందమని నీ ఆత్మ అభిషేకాన్ని దయచేసి లోకంలో ప్రత్యేకించబడిన వారు వలె, లోకములో అయ్యా నా ప్రభా జ్యోతుల వలె ప్రభా నీ కొరకు సాగిపోయే వారికి మమ్మల్ని చేసి మా ద్వారా మీరు మహిమనందమని యేసు ప్రభువారి పేరిట స్తుతించి ఘనపరిచి ఈ ఆరాధన మీకు అర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందామండి. ప్రియులారా, ఈ సమయంలో కొన్ని నిమిషాలు క్లుప్తంగా కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందామండి. అపోస్తలుడైన పౌలు రోమీలో ఉన్న సంఘానికి రాస్తూ ఉన్న పత్రిక 14వ అధ్యాయం మొదటి వచనం నుండి మనం చదువుకున్నామండి. ఈ వచనాల్లో ఉన్న కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రతిరోజు ఒకే ఉంటుందని రోజు వచ్చిందని అంటే విశ్వాసము కలిగిన వారేమో కొన్ని తినటం మానేశారట, కొన్ని ఆహార విధులు మానేశారు. ఎందుకనంటే బైబిల్ గ్రంథంలో లేవీ కాండంలో చూస్తే 11వ అధ్యాయంలో యూదులకి ఒక కట్టడి ఇచ్చారు, ఏమి తినాలో ఏమి తినకూడదు. గెద్ద, కుందేలు, అడవి పంది, కనుక పంది మాంసం, ఇంకా పొలుసు లేని చేపలు, తర్వాత మనం ఇలాగూ డెక్కలేనివి, నెవరవైనవి ఇలా తినకూడదని చెప్పారు. కాబట్టి అలాగూ తినవలసినవి ఉన్నాయి, తినకూడనివి ఉన్నాయి. కాబట్టి విశ్వాసులు అనేవారు ఏం చేస్తున్నారని అంటే, దేవుడు తినొద్దన్నారు కాబట్టి మేము తినం అని కొంతమంది తింటలేదు. కొంతమంది ఏం చేస్తున్నారని అంటే, అన్నీయు దేవుడు ఏం చేశాడు అని అంటే పరిశు మానేశాడు. తినాలనుకున్నవాడు తినొచ్చు అని అంటే, వాడు తిన్నప్పుడు ఏం చేస్తా ఉన్నాడు అని అంటే దేవుణ్ణి ఏం తినొచ్చు తినకూడదని సందర్భంలో ఇక్కడ చెబుతూ, కనుక మీరు ఏది తినాలనుకున్న ఎవరిని ఆటంకపరచొద్దు. తినాలనుకున్న వాడి విశ్వాసమును బట్టి, నమ్మకాన్ని బట్టి,
విశ్వాస మూలము కానిది ఏదో అది పాపము.
విశ్వాసం మూలకానిది ఏదో అదేమై ఉందంట?
పాపము.
ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళండి స్వీట్ తినకూడదండి. తింటే ఏం పెరుగుతుంది?
అదే మనసులో స్పీడ్ తినాలి, స్పీడ్ తినాలి, స్పీడ్ తినాలి, స్పీడ్ అనుమానముతో తింటే ఏమొస్తుందట? పాపం. చూడండి, మామూలుగా ఇలా చెప్తున్నాను కనుక మామూలు ఉదాహరణ చెప్తున్నాను. పంది మాంసం తినకూడదు కాబట్టి దేవుడు తినొద్దు అన్నాడు కాబట్టి, కానీ ఏదో తినాలని మనసు పుట్టిన తెచ్చుకున్నాం, వండుకుంటున్నాం, కానీ తింటున్నప్పుడు అనుమానంతో తిన్నామనుకోండి, అదేంటంట? పాపం. కాబట్టి తినాలనుకున్నవాడు అనుమానించకుండా ఏం చేయాలట? తినాలి. తినాలనుకున్నవాడు ప్రభుని స్తుతించి తినాలట. ప్రభు ఏమన్నారని అంటే, ఒకసారండి అమ్మ మీ మాట వినండి, ఒకసారండి శిష్యులండి ప్రభుతో వెళ్తున్నప్పుడు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తా ఉన్నారట. భోజనం చేస్తూ ఉంటున్న సమయంలో కొంతమంది తప్పు పట్టుకున్నారట యేసు ప్రభు వారి శిష్యులు. ఇదిగో మీ శిష్యులు ఏం చేస్తున్నారని అంటే చేతులు కడుక్కోకుండా ఏం చేస్తా ఉన్నారు? భోజనం చేస్తున్నారని చెప్పినప్పుడు ప్రభు చెప్తున్నాడు. కనుక తినటం వలన ఏమీ కాదు, తిన్నది మళ్ళీ ఎక్కడికి వచ్చేస్తుంది అని అంటే బహిరంగ భూమిలోకి వచ్చేస్తుంది అంటాడు. మార్కు సువార్త 7వ అధ్యాయం, మార్కు సువార్త 7వ అధ్యాయము, 7వ అధ్యాయము 19. వారితో ఇట్లనెను, ఇలపల నుండి లోపలకు పోయేది ఏదైనాను వానిని అపవిత్రముగా చేయదని మీరింకా గ్రహింపకున్నారా?
వానిని అపవిత్రునుగా చేయజాలదని మీరు గ్రహింపకున్నారా? అది వాని హృదయంలో ప్రవేశింపక
అది వారు హృదయంలోనికి ప్రవేశింపక కడుపులోనికి ప్రవేశించి బహిర భూమిలోకి ఏమవుతుందట?
కడుపులోనే ప్రవేశించి బహిర్భూమిలో విడవబడును.
అంటే తిన్నది మళ్ళీ ఎలాగొచ్చేస్తుంది? మళ్ళీ కడుపులోకి వెళ్ళి బహిర భూమిలోకి బయటికి వచ్చి. కానీ ఏది తిన్నా ఎలా తినాలట? విశ్వాసంతో కనుక ఇష్టపూర్వకంగా తిన్నప్పుడు మనకు అది హాని చేయదు. ఇక్కడ మాట గమనించాలి, తింటున్నవాడిని చూసి తినలేని వాడు తింటున్న వాడికి ఏం తీర్చకూడదు అని అంటే తీర్పు తీర్చుకోదు. ఇది చాలా ప్రాముఖ్యం. కనుక వారికి ఆశ పుట్టింది తినాలని, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తింటామన్నాడు. అందుకని మనం ఏం చేయకూడదు? వారు రే ఆడంటే అది తింటున్నాడు అంటారు, అదే వారు అది తింటున్నారట, వారు తింటున్నారు, ఆయనకు దేవునికి చెప్పుకొని తింటున్నాడు, ఇష్టమైంది కాబట్టి నమ్మకంతో తింటున్నాడు, భయం లేకుండా తింటున్నాడు, ఇష్టపూర్వకంగా తింటున్నాడు కాబట్టి దాంట్లో ఏం లేదు. ఇప్పుడు మందు తాగుతున్న వాళ్ళండి చీకట్లోకి వెళ్ళిపోయి తాగుతారు, ఎక్కడికో చీకట్లోకి ఎవరు కనపడకుండా వెళ్ళిపోయి తాగుతారు. ఎందుకని? తప్పు అని మనసుకి అనిపించింది కాబట్టి, తెలుసు కాబట్టి ఎక్కడికో వెళ్ళి తాగుతున్నాడు. అదే మంచిదవుతాయి ఏంటి మిరగా బజ్జీలు, సలపునుకు బజ్జీలు ఆ బండి కాడ నిలబడి తినేస్తాం. ఎందుకని? మనకు నమ్మకం ఉంది, దీంట్లో ఏ తప్పు లేదు కాబట్టి. తప్పు అనిపించినప్పుడు దాన్ని చేయొద్దు.
తప్పు తినకూడదన్నప్పుడు దాన్ని తినొద్దు, అనుమానంతో తినొద్దు. అది రైట్, పర్లేదండి, మనసు కనిపిస్తే ఏం చేసేయచ్చు, తినేయచ్చు అని ప్రభు చెప్తున్నాడు. కానీ తింటున్న వానికి మనం ఏం తీర్చకూడదని అంటే తీర్పు ఆయనకి దేవునికి వారు జవాబు లెక్క చెప్పుకుంటారు. అది ఇక్కడ పెద్ద గొడవ అయిపోతుంది ఆ సంఘంలో. ఏంటనంటే కాబట్టి తినొచ్చు అని ఒకడు, తినకూడదని ఒకడు. సరే, ఇంకొక మాట ఏంటనంటే కొంత బలహీనుడు ఉంటాడంటండి. ఈ మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను. బలహీనులు ఉంటారంటండి అని అంటే, బలహీనులు ఎలా ఉంటారని అంటే, ఎవరైనా ఏమైనా తప్పు చేస్తూ ఉంటే, మీరు ఎప్పుడైనా గమనించారా? ఎవరైనా తప్పు చేస్తే తప్పు చేసిన వారిని ఆధారం చేసుకుని, తప్పు చేయని వాడు తప్పు చేసిన వాడిని ఆధారం చేసుకుని వారు చేసినప్పుడు నేను చేస్తే ఏముంది అనుకుని చేస్తాడు. అంటే అలా తప్పు చేయటానికి ఆధారం ఎవరయ్యారు? నేను ఉదాహరించుకుంటాను. నేను తప్పు చేస్తా ఉన్నానండి కనుక ఎవరో తప్పు చేయని ఇప్పుడిప్పుడే విశ్వాసంలోకి వచ్చినాడు ఉన్నారండి. ఉంటున్న వ్యక్తి నేనే చేస్తున్నానని గమనించి వారు కూడా ఏం చేస్తారట? తప్పు చేస్తారు. కాబట్టి వారి దగ్గర, బలహీనులైన వారి దగ్గర నువ్వు తినకుండా ఉన్నట్టయ్యే మంచిది, అంటే ఆ పని చేయకుండా ఉన్నట్టయ్యే మంచిది అని చెప్తా ఉన్నాడు. అలా చేయటం వల్ల మనకు దేవునికి మహిమ వస్తుందని తెలియపరుచుకుంటూ ఉన్నాను. కాబట్టి ప్రియులారా, తినొచ్చు తినకూడదు అనేది నీ విశ్వాసం మీద ఆధారపడి ఉంది. కాబట్టి అది నీ విశ్వాసాన్ని బట్టి తీసుకోవచ్చు. అది తీసుకున్నప్పుడు ఏం చేయాలనంటే నమ్మకంతో విశ్వాసంతో మనం తీసుకున్నప్పుడు దేవుడు మనకు సహాయాన్ని చేస్తాడు. ఎదటి వ్యక్తికి మనం ఆటంకకరంగా ఉండకూడదు. ముందుకెళ్ళి చదువుతాను చూడండి అమ్మ, 6వ వచనం, 5వ వచనం నుండి చదువుదాం.
ఒకడు ఒక దినము కంటే
మరొకడు ఒకడు దినము కంటే
మరి ఒక దినము మంచి దినమని ఎంచుచున్నాడు. మరి ఒకడు ప్రతి దినమును సమానముగా ఎంచుచున్నాడు. ప్రతి వాడు తన మట్టుకు తానే తన మనస్సులో రూఢిపరచుకొనవలెను.
తన మట్టుకు తానే
దినమును లక్ష్యపెట్టువాడు ప్రభువు కోసమే లక్ష్య పెట్టుచున్నాడు.
తన మనసులో తాను ఏం చేసుకోవాలట అంటే, ఇది కూడా అంతే. ఎలాగా, ఈరోజు మంచిది కదా, ఆ రోజు మంచిది అనుకుంటున్నాం. అనుకుంటున్నది కూడా నీ మనసులో మనం ఏం చేయాలి అంటే రూఢపరుచుకుని నిశ్చయించుకుని విశ్వాసం అవుతే అది నిజమే అనుకుంటే దాంట్లో మనము అలా చేయొచ్చు. దానివల్ల మనకి ఏం జరగదని అంటే ఏ అపాయము జరగదని ప్రభు చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ కిందకెళ్ళి చదివితే ఇక్కడ మాట చెప్పాలని నేను అనుకుంటున్నాను. ప్రభు అంటున్నాడు, ఏమంటున్నారని అంటే, మీ తిండి వలన ఆయనకు, మీ తిండి వలన దేవుని రాజ్యమునకు, అంటే ప్రభుకి, చదువు రెండవ వచనం అమ్మ, 17వ వచనం.
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది.
దేవుని రాజ్యము భోజనమును పానీయమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మందలి ఆనందమై ఉన్నది. అమ్మ, దేవుని రాజ్యం అంటండి కనుక భోజనాలు కాదు, దేవుని ఆనందము సంతోషము కనుక ఏదేదో కాదు.
పరిశుద్ధతయు సమాధానము కలిగి ఉండుటయే పరలోక రాజ్యానికి సంబంధించిన వారు. ఈరోజు చూడండి, చిన్న చిన్న భోజనాల కొరకు సంఘాల్లో ఏం పెట్టుకుంటున్నారు? భేదాభిప్రాయాలు పెట్టుకుంటున్నారు. నాకు మొక్క పడలేదు, నాకు వంకాయ పడలేదు, నాకు ఏదో పడలేదు. భోజనము కాదు నాయన. భోజనము కంటే ఏంటనంటే భోజనము పరలోక రాజ్యానికి మనం తీసుకెళ్ళదు. నీతి, పరిశుద్ధత, సమాధానం కలిగి ఉండుటయే పరలోక రాజ్యానికి వారసులం. కాబట్టి ఇంకా భోజనం కొరకు దెబ్బలాటాడుతున్నాం అని అంటే ఇంకేదో దొరకలేదని దెబ్బలాటాడుతూ ఉంటుంటే మనం ఇంకా విశ్వాసంలో ఎదగలేదు, పరలోక రాజ్యానికి వారసులం కాలేదని దాని మాటకి అర్థమని విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను. కాబట్టి భోజన విషయంలో మనము కనుక పరలోక రాజ్యానికి మనం అడ్డుగా ఉండకూడదని విషయాన్ని తెలియపరుచుకుంటున్నాను. అమ్మ కొంచెం కిందకి వెళ్ళి చదివితే అండి 12వ వచనం, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభు సెలవిస్తున్నాడు అని రాయబడి ఉన్నది కనుక మనలో ప్రతి వాడును తన్ను తాను దేవునికి ఏం అప్పచెప్పాలట? ఎవరికి వారు ఏం అప్పచెప్పుకోవాలని మనం దేవునికి మనం చేస్తున్న ప్రతి క్రియకి, ప్రతి మాటకు, ప్రతి దానికి ఎవరిని ఏమంటున్నాము, మనం ఏం ఆలోచిస్తున్నాము, ఎలా నడుస్తున్నాము, ఎలా జీవిస్తున్నామో మీకు చెప్తూనే నన్ను నేను పరిచయం చేసుకుంటున్నాను. ప్రతి దానికి మనం ఏం చేయాలనంటే లెక్క అప్పచెప్పవాలి. కాబట్టి లెక్క అప్పచెప్పవలసిన వారు అని ఎరిగి ఎవరిని ఏమి అనకూడదు. నువ్వు తింటున్నావు, నువ్వు తింటలేదు, మీరు తినరు, మేము తింటున్నాం, ఇవన్నీ మనకు అనవసరం. ఈ తీర్పు పాలు అవ్వకోకుండా ఈ భోజన విషయంలో దెబ్బలాట పెట్టుకుని ఏం కాకూడదు అని అంటే తీర్పు పాలు కావద్దు అని చెప్తా ఉన్నాడు. కాబట్టి పరలోక రాజ్యం కొరకే ఎదురు చూస్తున్న మనము ప్రభు నియమములో మనం సాగాలని ప్రభు పేరట మీకు మనం చేస్తాం. నేను చెప్పాలనుకున్న పాఠంలోకి నేను ముందుకు వెళ్ళిపోతానండి. ప్రియులకు గమనించండి. 13వ వచనాన్ని చదువుదాం, చూడమ్మా, చదువమ్మ. కాగా మనం ఇక మీదట ఒకరు ఒకరు ఇదియో కాక సహోదరునికి అడ్డమైనను ఆటంకమైనను కలుగు చేయకుందుమని మీరు ఏం చేసుకోండి అంట. భోజన విషయంలో కానీ దేని విషయంలో కానీ మనం ఎవరికి ఎలా ఉండకూడదటండి? ఆటంకంగా ఉండకూడదు. ఆటంకంగా భోజన విషయంలో కానీ లేకపోతే వేరే వేరే విషయాల్లో కానివ్వండి, వేరే విషయాలు కానివ్వండి, ఎదటి వ్యక్తికి మనం ఆటంకకరంగా ఉండకూడదని మీకు ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను అంటున్నాడు. 15వ వచనం, నీ సహోదరుడు నీ భోజనము మూలముగా దుఃఖపడని ఎడల నీవింకను ప్రేమ కలిగి నడుచుకొనుచువాడవు కావు. కాబట్టి నీ భోజన విషయంలో ఎదటి వ్యక్తి ఏం చేయకూడదట. నేను ఒకసారి చెప్పాను ఏంటంటే, మరి ఎంతమందికి ఎక్కడ చెప్పానో మరి, కడుంపల్లో ఒక ఆవిడ సీరమేనని కూర వండి కనుక ఉన్న కొట్టేస్తానని అనేసి వదిలేసింది. కానీ దేవుని మందిరానికి రాకపోవటాన్ని బట్టి ఆ వ్యక్తి అనుమానముతో తినువానికి అంటండి అనంటే అనుమానముతో తినకూడదు. తినది ప్రభుని స్తుతించి.